కృష్ణ గీతామృతం భగవద్గీత సారం.
సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. అర్థం: ఈ శ్లోకంలో అర్జునుడు తొలిసారిగా శ్రీకృష్ణుడిని నేరుగా సంబోధిస్తూ తన మనసులోని కోరికను వ్యక్తపరుస్తున్నాడు. ఓ అచ్యుత, శ్రీకృష్ణ, రెండు సేనల మధ్యలో నా రథాన్ని నిలిపివేయి. భావం: అర్జునుడు రెండు సేనల మధ్య నిలబడి ఎవరితో యుద్ధం చేయాల్సి ఉందో స్పష్టంగా చూడాలని కోరుకుంటున్నాడు. ఇది బయటకు చూస్తే సాధారణ కోరికలా కనిపించినా, ఇదే అతని అంతర్మనస్సులో కలిగే సందేహం, దయ, మోహానికి ఆరంభం. భావార్థం: యుద్ధానికి ముందు మనసు ఒక్కసారిగా ఆలోచించాలని కోరుకుంటే అది బలహీనత కాదు, అది మానవ సహజ స్వభావం. ఈ క్షణం నుంచే అర్జునుడి అంతర్గత సంఘర్షణ మొదలవుతుంది. ఇది భగవద్గీత మొదటి అధ్యాయంలో 21వ శ్లోకం. మరో శ్లోకంతో రేపు కలుద్దాం. హరే కృష్ణ.